తెలంగాణ ప్రజలు పోరాడి గెలిపించుకున్న మన అన్న తెలంగాణ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి పాట పార్టీలు ఏవైనా మన అందరం తెలంగాణ అభివృద్ధి కొరకు బాధ్యతగా ముఖ్యమంత్రి గారితో నడవాల్సిన అవసరం ఎంతగానో ఉంది కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను You've నాలే బిటె కూసు సీటు యది రింసు కుంటు ఏక్కి నరా ఒప్కో చేస్తర చేయిర్ర చూస్త మీఖని కట్టు నల్ల మల్ల పెథ్థా పులై వదిటు మా యత్థ వన్న ది రాహులన్న ఘుండ థైర్య మేనా ఖైన ది నా సైన్యమై నడి చిరు నా తములు చుట్టో ఆలన్న గబది కేస్తరవం దిలా నేను మాటిస్తున్నా ఎవడు రమణ పేదంటుల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా